మిరాకిల్ మైండ్ స్టూడియోకి స్వాగతం.
ఒకవైపేమో చదువు, మార్కులు, ర్యాంకులు, మరోవైపేమో జీవితంలో నెగ్గడానికి కావాల్సిన స్కిల్స్. ఈ రెండింటిని కోసం మనం వేర్వేరు చోట్ల వెతుకుతూ ఉంటాం కదా. మరి వాటన్నిటినీ ఒకే చోటికి తీసుకొస్తే ఎలా ఉంటుంది? అదే మిరాకిల్ మైండ్ స్టూడియో చేస్తున్న ప్రయత్నం. అసలిది మన ఆలోచనా విధానాన్ని ఎలా మార్చేస్తుందో ఓసారి చూద్దాం రండి. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే ముఖ్యంగా 5 విషయాలు. మొదటిది, అసలిదొక మాస్టరీ ప్లాట్ఫామ్ ఎందుకు? 2, మన ఫౌండేషన్ని ఎలా స్ట్రాంగ్గా కట్టుకోవాలి. 3, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకోవాలి. 4, మన లోపలున్న శక్తిని ఎలా డెవలప్ చేసుకోవాలి. మరి వీటన్నంటి వెనుకున్న మిరాకిల్ మైండ్స్ పద్ధతి ఏంటి? పదండి, ఈ జర్నీని మొదలుపెడదాం. రైట్, ఫస్ట్ పాయింట్తో స్టార్ట్ చేద్దాం. అసలు ఈ ప్లాట్ఫామ్ ముఖ్య ఉద్దేశమేంటి అంటే వేరువేరుగా ఉన్న నాలెడ్జ్ని ఒక్కచోటికి తీసుకొచ్చి మన లైఫ్ని బెటర్గా మార్చడం ఎలాగో చూద్దాం. సో మిరాకిల్ మైండ్ స్టూడియో అంటే ఇది కేవలం అకాడమిక్స్ గురించో సబ్జెక్టుల గురించో చెప్పేది కాదు. ఇదొక కంప్లీట్ ప్యాకేజ్ అన్నమాట. నాలెడ్జ్, విజ్డమ్, క్రియేటివిటీ, అవేర్నెస్ వీటన్నిటినీ కలిపి ఒకే ఒక్క ప్లాట్ఫామ్. వాళ్ళ మెయిన్ గోల్ ఒక్కటే, ఇక్కడ చెప్పే ప్రతి విషయం స్టూడెంట్స్కే కాదు, బేసిక్గా ప్రతి మనిషికి వాళ్ళ జీవితానికి ఉపయోగపడాలి. సరే, ఇప్పుడు సెకండ్ సెక్షన్లోకి వెళ్దాం. మనందరికీ చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, అదే మన ఫౌండేషన్. అంటే మన చదువులో, మన కెరియర్లో సక్సెస్ అవ్వడానికి కావాల్సిన బేస్. చూడండి, ఒక స్టూడెంట్ జర్నీ ఎలా ఉంటుంది? ప్రైమరీ స్కూల్ నుంచి మొదలై హై స్కూల్, ఇంటర్, ఆ తర్వాత డిగ్రీ ఇలా సాగుతుంది కదా. ఈ ప్లాట్ఫామ్ ఏం చేస్తుందంటే ఈ మొత్తం జర్నీలో ప్రతి స్టేజ్లో స్టెప్ బై స్టెప్ గైడెన్స్తో మనతోనే ఉంటుంది. ప్రతి కాన్సెప్ట్ని చాలా సింపుల్గా, ఈజీగా అర్థమయ్యేలా చేస్తుంది. ఇక్కడ టీచింగ్లో ఉన్న అసలు సీక్రెట్ ఇదేనండి. ఎంత కష్టమైన టాపిక్ అయినా సరే దాన్ని మన రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో కనెక్ట్ చేసి చెప్తారు. దానివల్ల ఏమవుతుందంటే మనం బట్టి కొట్టాల్సిన పనే ఉండదు. లెర్నింగ్ అనేది ఒక ఎక్స్పీరియన్స్లా మారిపోతుంది. ఇంకా డౌట్స్ అనే మాటకే ఛాన్స్ ఉండదు. ఓకే, అకాడమిక్ సంగతి పక్కన పెడితే గవర్నమెంట్ జాబ్ కొట్టాలనే డ్రీమ్ ఉన్నవాళ్ల సంగతేంటి? వాళ్లకి కూడా ఈ ప్లాట్ఫామ్ ఒక పెద్ద support. UPSC, SSC, groups, police ఇలాంటి టఫ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన కంప్లీట్ కోచింగ్ని అందిస్తుంది. అంటే జస్ట్ సిలబస్ కంప్లీట్ చేసి వదిలేయటం కాదు, ఎగ్జామ్ హాల్లో మనకి ఉపయోగపడే వెపన్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. టైం సేవ్ చేసే షార్ట్కట్ ట్రిక్స్, ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి memory techniques, perfect study plans, చాలా ప్రాక్టీస్ క్వశ్చన్స్ అన్నీ కలిపి ఒక కంప్లీట్ టూల్ కిట్ లాంటిదన్నమాట.
ఓకే, ఇప్పటిదాకా మన పర్సనల్ గోల్స్, కెరియర్ గురించి చూశాము. ఇప్పుడు మన ఫోకస్ని కొంచెం పెద్దది చేద్దాం. మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. ఇందులో విజ్ఞానం అనే ఒక సెక్షన్ ఉంది. ఇది మనలో ఉన్న క్యూరియాసిటీని తట్టిలేపుతుంది. ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు వేసేలా చేస్తుంది. స్పేస్లో ఉన్న సీక్రెట్స్ దగ్గర్నుంచి మన బాడీలో జరిగే అద్భుతాల వరకు ప్రతి విషయం మన లాజికల్ థింకింగ్ని పెంచుతుంది. ఇప్పుడున్న కాలంలో టెక్నాలజీ గురించి తెలియకపోతే చాలా కష్టం. ఫ్యూచర్కి రెడీగా ఉండాలంటే టెక్నాలజీ మీద మంచి గ్రిప్ ఉండాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోట్స్, కొత్త కొత్త గ్యాడ్జెట్స్ ఇలాంటి ఫ్యూచర్ టెక్నాలజీల గురించి, వాటికి కావలసిన 21st century skills గురించి ఇక్కడ బాగా ఫోకస్ చేస్తారు. సరే, బయట ప్రపంచం గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన ఫోకస్ని మన లోపలికి, మన ఇన్నర్ సెల్ఫ్ వైపుకి షిఫ్ట్ చేద్దాం. ఇది మన డెవలప్మెంట్లో చాలా చాలా ముఖ్యమైన పార్ట్. భక్తి అనే సెక్షన్ ద్వారా కేవలం బ్రెయిన్కే కాదు, మనసు కూడా ట్రైనింగ్ ఇస్తారు. ఇన్స్పైరింగ్ స్టోరీస్ ద్వారా ధర్మమంటే ఏంటి, యోగా, ఇన్నర్ పీస్ ఇలాంటి వాల్యూస్ని పరిచయం చేస్తారు. దీనివల్ల లైఫ్ మీద ఒక పాజిటివ్ మైండ్సెట్ బిల్డ్ అవుతుంది. అంతేకాదు, ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీని ఎలా బిల్డ్ చేసుకోవాలి అనేది కూడా నేర్పిస్తారు. లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి కావలసిన ప్రాక్టికల్ స్కిల్స్, అంటే communication, confidence, time management, mental strength, వీటన్నిటి మీద మంచి గైడెన్స్ ఇస్తారు. ఓకే, ఫైనల్ సెక్షన్కి వచ్చేసాం. ఇన్ని విషయాలు చెప్తున్నారు కదా, మరి వీటన్నిటి వెనక ఉన్న సీక్రెట్ ఏంటి, వాళ్ల మెథడ్ ఏంటి, ఆ ఫిలాసఫీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక చిన్న ప్రశ్న. చదువుకోవటం, నేర్చుకోవడం అంటే ఎప్పుడూ ఒక పనిలా భారంగానే ఉండాలా? అస్సలవసరం లేదు. దానికి సమాధానమే వినోదం కాన్సెప్ట్. ఇక్కడ నాలెడ్జ్ని ఫన్ ఫ్యాక్ట్స్, ఇంట్రెస్టింగ్ స్టోరీస్ రూపంలో చెప్తారు. అప్పుడేమవుతుంది? లెర్నింగ్ అనేది బోరింగ్గా కాకుండా చాలా ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఒక సరదాలా అనిపిస్తుంది. అసలు వీళ్ల మిషన్ ఏంటి అని అడిగితే వాళ్ళ మాటల్లోనే సింపుల్గా చెప్పారు. మనిషికి కావాల్సిన నాలెడ్జ్ అన్నీ ఈజీగా, సింపుల్గా, పవర్ఫుల్గా అందించడం. అంతే. ఇంతకన్నా క్లియర్గా వాళ్ళ గోల్ని చెప్పలేమేమో. అంటే ఫైనల్గా ఇక్కడ చూసే ప్రతి వీడియో మనం ఒక బెటర్ మైండ్, ఒక బెటర్ లైఫ్ వైపు వేసే ఒక్కో అడుగుతో సమానం అన్నమాట. సరే, ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. మన జీవితాన్ని నిజంగా బెటర్గా మార్చగలిగే నాలెడ్జ్ ఏది? ఈ ఒక్క ప్రశ్నతో మన లెర్నింగ్ జర్నీని కంటిన్యూ చేద్దాం.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.